బుధుడు పాడైన వ్యక్తిని ఎప్పుడూ చూడండి, అంటే చంద్రుడితో లగ్నంతో సంబంధం ఉన్నటువంటి బుధుడు కనుక నెగిటివ్గా స్ట్రాంగ్గా కనుక ఉన్నట్టయితే ఎప్పుడు ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా, ఎంత పెద్ద వ్యాపారంలో ఉన్నా వారికి ఎప్పుడు ఎవరో ఒకరు తోడు ఉండాలి, మారల్ సపోర్ట్ ఇస్తూ ఉండాలి. ఒక్కరు ఉండలేరు, ఒక్కరు ఏ పని చేయలేరు. ఈ విధంగా వారు ఎప్పుడు కూడా అటువంటి ఒక సెన్సిటివ్ జోన్లోనే ఉంటారు. ఇక బుధుడు పాడైతే ఒంటరిగా ఉండడం, ఎవరితో కలవలేకపోవడం, ఒకవేళ కలిసిన వారు ఏదైనా చిన్న మాట అంటే వీళ్ళు ఎక్కువగా డిప్రెస్ అయిపోవడము, కుచించుకుపోవడము, ఇటువంటి మెంటాలిటీ కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా వానికి కారకుడు బుధుడు. ఒక మనిషి యొక్క మాటల ద్వారా ఇతరులను ఆకట్టుకోవడము అనేటువంటి లక్షణాన్ని ఇచ్చేటువంటి గ్రహం బుధుడు. బుధుడు స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళే మోటివేషన్ స్పీకర్స్గా, ప్రవచనకర్తలుగా ఇటువంటి వాటిల్లో రాణిస్తారు.